75 ఏళ్లు రాగానే ఎవరైనా రిటైర్మెంట్ తీసుకోవాల్సిందే అన్నారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అధినేత మోహన్ భగవత్. అయితే ఈ వ్యాఖ్యలు ప్రధాని మోదీని ఉద్దేశించి చేసినవేనని విపక్షాలు అంటున్నాయి. మోదీ త్వరలోనే 75వ ఏట అడుగు పెడుతున్నారని గుర్తు చేస్తున్నాయి. ఒకే బాణం రెండు లక్ష్యాలు అని, దేశానికి మంచి రోజులు రాబోతున్నాయని వ్యాఖ్యానాలు జోడించింది కాంగ్రెస్ పార్టీ. అద్వానీ తరహాలో మోదీని కూడా తప్పిస్తారా అంటూ సెటైర్లు వేసింది శివసేన. అయితే మోహన్ భగవత్ అన్నట్లుగా మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఆర్ఎస్ఎస్ తోసిపుచ్చింది. ఆయన వ్యాఖ్యల్లో ఎక్కడా కూడా రాజకీయ ప్రస్తావన లేదని స్పష్టం చేసింది.
వరుసగా మూడోసారి దేశ ప్రధానమంత్రి పదవిని చేపట్టిన నరేంద్ర మోడీ 11 ఏళ్ల పాలన పూర్తి చేసుకున్నారు. ఈ సెప్టెంబర్ 17తో మోడీకి 75 ఏళ్లు పూర్తవుతున్నాయి. మోడీ పాలనపై విమర్శలు చేసే విపక్షాలకు ఈసారి ఆయన వయస్సు కూడా అవకాశంగా మారింది. ఇందుకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సర్సంఘచాలక్ మోహన్ భగవత్ చేసిన ప్రసంగం ఆయుధంగా దొరికింది. ఇంతకీ అసలు జరిగిందేంటో చూద్దామా? మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త మోరోపంత్ పింగ్లేకు అంకితం చేసిన ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమానికి హాజరయ్యారు మోహన్ భగవత్. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రిటైర్మెంట్పై పింగ్లే అభిప్రాయాన్ని ప్రస్తావించారు. 75 ఏళ్ల శాలువా మన భుజాల మీద కప్పారంటే మనం ఒక నిర్దిష్ట వయసుకు చేరుకున్నామని అర్థం. అప్పుడు మనం పక్కకు జరిగి వేరే వాళ్లు పనిచేసేందుకు అవకాశమివ్వాలి అని పింగ్లే వ్యాఖ్యలను భాగవత్ ఉటంకించారు.
शब्द आहेत बरं, म्हणून उच्चार करू. मैं जब मर जाऊंगा तब भी पहले लोग पत्थर मार के देखेंगे कि सचमुच मर गया. मग ते असं म्हणाले, 75 वर्ष का आपने किया, लेकिन मैं इसका अर्थ जानता हूँ. 75 वर्ष की शाल जब ओढ़ी जाती है तो उसका अर्थ ये होता है कि अब आपकी आयु हो गई, अब जरा बाजू हमको करने. म्हणजे त्यांच्या गौरवाकरता गौरवाचा भाव मनात घेऊन सगळं होतं, त्याच्यात तो गौरव आपल्याला चिकटू नये ह्याची ते स्वतःच काळजी घ्यायची आणि असा विनोदाचा सुरा चालवून तो चिकटणारा गौरव सगळा सोडून बाहेर टाकायचा.
ఈ వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశమయ్యాయి. వీటిని ప్రధాని మోడీకి వర్తింపజేస్తూ విపక్షాలు విమర్శలు సంధించాయి. ఆర్ఎస్ఎస్ చేసిన వ్యాఖ్యలు పరోక్షంగా ప్రధానమంత్రికి చేసిన హితబోధగా అభివర్ణిస్తున్నాయి. ఈ వ్యాఖ్యల వెనుక ఉన్న అర్థం ఏంటనేది ఒక్కొక్కరు ఒక్కో విధంగా విశ్లేషిస్తున్నారు. గత 11 ఏళ్లుగా దేశం, రాజ్యాంగం దుస్థితిలో ఉన్నాయి. ఈ ఏడాది సెప్టెంబర్లో దీని నుంచి ఉపశమనం లభిస్తుంది. దేశానికి మంచి రోజులు రాబోతున్నాయి అని కాంగ్రెస్ అధికార ప్రతినిధి పవన్ ఖేడా ఓ ప్రకటనలో పేర్కొన్నారు. మరోవైపు ఈ ఏడాది సెప్టెంబర్ 17 నాటికి మోడీకి 75 ఏళ్లు పూర్తవుతాయనే విషయాన్ని ఆర్ఎస్ఎస్ అధినేత గుర్తు చేస్తున్నారు. కానీ భాగవత్కు కూడా ఈ ఏడాది సెప్టెంబర్ 11 నాటికి 75 ఏళ్లు నిండుతాయనే విషయాన్ని మోడీ గుర్తు చేయాలి అని కాంగ్రెస్ అధికార ప్రతినిధి జైరాం రమేష్ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు పెట్టారు. ఒకే బాణం రెండు లక్ష్యాలు అనే వ్యాఖ్యలను దానికి జోడించారు.
నరేంద్ర మోడీ 75 ఏళ్లు నిండిన తర్వాత ప్రధాని పదవి నుంచి తప్పుకుంటారా లేదా అని ప్రతిపక్ష నేతలు చాలా కాలం నుంచే ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలోనే మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు వారికి ఒక బలమైన ఆయుధంగా మారాయి. ఇందుకు కారణాన్ని కూడా చూపిస్తున్నాయి. బీజేపీలో 75 ఏళ్లు దాటిన ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, జస్వంత్ సింగ్ వంటి సీనియర్ బీజేపీ నాయకులను మార్గదర్శక్ మండల్కు పంపించారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా అమిత్ షా ఉన్న సమయంలో 2014లో ఈ మార్గదర్శక్ మండల్ ఏర్పాటు చేశారు. బీజేపీ కురు వృద్ధులను 75 ఏళ్లు నిండగానే నరేంద్ర మోడీ బలవంతంగా రాజకీయాల నుంచి రిటైర్ అయ్యేలా చేశారు. ఇప్పుడు అదే రూల్ ఆయనకు కూడా వర్తిస్తుందా అనేది వేచి చూడాల్సిందే అంటూ ఉద్ధవ్ ఠాక్రే శివసేన రాజ్యసభ ఎంపీ సంజయ్ రౌత్ ఒకింత వ్యంగ్యంగా మాట్లాడారు. ఆచరణ లేని ప్రపంచం ఎప్పుడూ ప్రమాదకరమేనని కాంగ్రెస్ నాయకుడు అభిషేక్ మను సింఘ్వి పరోక్షంగా మోడీ రిటైర్మెంట్పై సెటైర్లు వేశారు. ఆర్ఎస్ఎస్ను బీజేపీకి మాతృసంస్థగా పరిగణిస్తారు. ప్రధాని మోడీ, మాజీ ప్రధాని వాజ్పేయి సహా బీజేపీలోని చాలా మంది నేతలు గతంలో ఆర్ఎస్ఎస్లో పనిచేసిన వారే. బీజేపీకి మార్గనిర్దేశం చేసే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతపరంగానే కాకుండా సంస్థాగతంగానూ ఎంతో మద్దతునిస్తుంది. ఎన్నికల్లో బీజేపీ విజయం వెనుక ఆర్ఎస్ఎస్ ఎంతగానో శ్రమిస్తుంది. బీజేపీ విధానాల్లోనూ నాయకుల ఎంపికలోనూ ఆర్ఎస్ఎస్ ప్రభావం ఉంటుంది. బీజేపీ కీలక నేతలు సైతం చాలా విషయాలలో ఆర్ఎస్ఎస్ సూచనలను పరిగణనలోకి తీసుకుంటూ ఉంటారు. అయితే మోడీ ప్రధానిగా పగ్గాలు చేపట్టాక ఈ పరిస్థితి కొంత మారిందని చెప్తారు. అయితే 2024 ఎన్నికల్లో బీజేపీ సొంతంగా అధికారంలోకి రాలేకపోవడంతో తిరిగి ఆ పార్టీపై ఆర్ఎస్ఎస్ పట్టు సాధించిందని, పార్టీ నియామకాల్లోనూ సంఘ్ గ్రీన్ సిగ్నల్ తప్పనిసరిగా మారిందనే చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో మోహన్ భగవత్ వ్యాఖ్యలను విపక్షాలు భూతద్దంలో చూపిస్తున్నాయని అంటున్నారు. రిటైర్మెంట్ గురించి మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలతో బీజేపీలో, ఆర్ఎస్ఎస్లో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఇదిలా ఉంటే రాజకీయాల్లో రిటైర్మెంట్ వయస్సు గురించి తమ అధినేత మోహన్ భాగవత్ అన్నట్లుగా మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఆర్ఎస్ఎస్ తోసిపుచ్చింది. ఆయన వ్యాఖ్యలో రాజకీయ ప్రకటన ఏదీ లేదని తెలిపింది. ఒక పుస్తకం విడుదల సందర్భంగా గతంలో జరిగిన ఒక సంఘటనను మాత్రమే భాగవత్ గుర్తు చేశారని పేర్కొంది. మరోవైపు సెప్టెంబర్ 17న ప్రధాని మోడీ 75వ ఏట అడుగుపెడుతుండగా మోహన్ భగవత్ అంతకు 6 రోజుల ముందు అంటే సెప్టెంబర్ 11న 75వ ఏట అడుగుపెట్టనున్నారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ తన గురించి ఈ వ్యాఖ్యలు చేశారా లేదా ప్రధాని మోడీని ఉద్దేశించి రిటైర్మెంట్ వ్యాఖ్యలు చేశారా అన్నది చర్చనీయాంశంగా మారింది. 75 ఏళ్లకు పదవీ విరమణ గురించి మోహన్ భగవత్ మాట్లాడటం చిన్న విషయం కాదంటున్నాయి రాజకీయ వర్గాలు. పైగా బీజేపీలో నాయకత్వ మార్పుకు ఈ వ్యాఖ్యలు శ్రీకారం కావచ్చని కూడా అభిప్రాయపడుతున్నాయి. కానీ ప్రతిపక్షాలు అతిగా ఊహించుకుంటున్నాయని బీజేపీ కౌంటరిస్తోంది.
కాగా 75 ఏళ్లకు రిటైర్మెంట్ అనేది బీజేపీలో, ఆర్ఎస్ఎస్లో ఎక్కడా లేదని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. బీజేపీ రాజ్యాంగంలో పదవీ విరమణ నిబంధన లేదని 2023 మేలోనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. 2029 వరకు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా నాయకత్వం వహిస్తారని తేల్చి చెప్పారు. పదవీ విరమణ పుకార్లలో ఎలాంటి నిజం లేదని 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు అమిత్ షా తెలిపారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా బీజేపీలో అలాంటి నిర్ణయం ఎప్పుడూ తీసుకోలేదని వెల్లడించారు. తాను బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా అలాంటి నిర్ణయం లేదని తెలిపారు. ఒకవేళ అలాంటి నిర్ణయం తీసుకుని ఉంటే పార్టీ రాజ్యాంగంలో ఉండేదని రాజ్నాథ్ స్పష్టం చేశారు. అంతేకాకుండా అటల్ బిహారీ వాజ్పేయి 79 ఏళ్ల వరకు, మొరార్జీ దేశాయ్ 83 ఏళ్ల వరకు ప్రధానిగా ఉన్నారని గుర్తు చేశారు. 2014లో ప్రధానిగా పగ్గాలు చేపట్టిన నరేంద్ర మోడీ బీజేపీలోనే కాకుండా దేశంలోనే తిరుగులేని నేతగా ఎదిగారు. బీజేపీలో నరేంద్ర మోడీ తర్వాత ప్రధానమంత్రి పదవికి అర్హులైన వ్యక్తి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అంటూ కమలం పార్టీ శ్రేణులు ఎప్పటి నుంచో చెప్తున్నాయి. దీనికి సంబంధించి కాబోయే ప్రధానమంత్రి అంటూ యోగి ఆదిత్యనాథ్కు సంబంధించిన పోస్టర్లు ఇప్పటికే పలుమార్లు కనిపించాయి. ఒకవేళ 75 ఏళ్లకు ప్రధాని పదవి నుంచి నరేంద్ర మోడీ తప్పుకుంటే ఆ స్థానాన్ని యోగి ఆదిత్యనాథ్ లేదా అమిత్ షాతో భర్తీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. కానీ 75 ఏళ్లు నిండిన ప్రధానమంత్రి పదవి నుంచి నరేంద్ర మోడీ తప్పుకుంటారు అనే సూచనలు మాత్రం ఎక్కడా కనిపించటం లేదు. బీజేపీ నేతలు కూడా మోడీ రిటైర్మెంట్ వ్యాఖ్యలను కొట్టిపారేస్తున్నారు. మరోవైపు ఇటీవల అమిత్ షా చేసిన రిటైర్మెంట్ వ్యాఖ్యలు తీవ్ర ఆసక్తికరంగా మారాయి. ఈ ఏడాది ఏప్రిల్లో అమిత్ షా 60 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. 75 ఏళ్ల రిటైర్మెంట్ గురించి మోహన్ భగవత్ వ్యాఖ్యలు చేసిన అదే రోజు అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. పదవీ విరమణ తర్వాత తన ఆకాంక్షల గురించి ఒక కార్యక్రమంలో మాట్లాడారు. నేను రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత సేంద్రియ వ్యవసాయం చేయాలని అనుకుంటున్నట్లు చెప్పారు. నా సమయాన్ని వేదాలు, ఉపనిషత్తులు, సేంద్రియ వ్యవసాయానికి కేటాయించాలని అనుకుంటున్నానని అమిత్ షా తెలిపారు. అయితే పదవీ విరమణ ఎప్పుడనేది మాత్రం స్పష్టం చేయలేదు. ప్రస్తుతం మన దేశంలో మోడీ స్థాయి నేత మరొకరు లేరు అనటంలో ఎలాంటి సందేహం లేదు. దేశీయంగానే కాకుండా అంతర్జాతీయంగానూ అనేక కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సరిహద్దు దేశాలతో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఇలాంటి తరుణంలో ప్రధాని పదవి నుంచి మోడీ లాంటి గొప్ప ప్రజాకర్షక నేతను పదవి నుంచి దిగిపోవాలని ఆర్ఎస్ఎస్ ఆదేశిస్తుందని అనుకోలేం.